చాలామందికి ఒక డౌట్ ఉంది, ఎందుకంటే నన్ను పర్సనల్గా కూడా కొంతమంది అడుగుతున్నారు, అసలు బిట్టు నైట్ టైంలో ఎక్కడుంటుంది, అసలు ఎక్కడుంటుంది బిట్టు, ఎట్లుంటుంది అని అడుగుతున్నారు. ఏం లేదండి, ఇల్లు మొత్తము దాని హ్యాండ్ ఓవర్లకు తెచ్చుకుంది. దానికి ఎక్కడ ఏది ఉందో దానికి తెలుసు, ఎక్కడికి పోయి తినాలో తెలుసు, అసలు భయం అనేది లేదు దానికి. ఇంకా ఏదన్నా మా యోధా కానీ ఎవరైనా ఇంట్లోకి వచ్చారనుకోండి, అంటే యోధా అంటే మా డాగ్, అది ఇంట్లోకి వస్తే ఇంకా దాన్నే బెదిరిస్తుంది. దాని టెరిటరీ అది క్రియేట్ చేసుకుంది. చూడండి ఎంత చక్కగా కూర్చొని తింటుందో, దానికి అన్నీ తెలుసు ఎక్కడే ఉన్నాయో. ఇంక ఇప్పుడు డ్యామేజ్ చేయడం కూడా స్టార్ట్ చేసింది. కర్టెన్స్కి కొన్ని హోల్స్ పెడుతుంది, మెష్ డోర్లకి కొన్ని హోల్స్ పెడుతుంది, ఇంకా స్టార్ట్ చేసింది. వాని ఇల్లు కూడా చూపిస్తాను ఎక్కడ ఉంటుందో, వీడియో ఎండింగ్లో చూడండి. ఈ కర్టెన్కి బ్యాక్ సైడే వాని ఇల్లు ఉంటుంది. నైట్ టైంలో కూడా అక్కడే పడుకుంటాడు. కానీ ఎంత క్యూట్ ఉంటాడంటే ఒక్కొక్కసారి కొన్ని తీట పనులు చేస్తున్నాడు. ఇది కర్టెన్, ఈ కర్టెన్కి బ్యాక్ సైడ్ అక్కడ ఒక బర్డ్ బ్రీడింగ్ బాక్స్ పెట్టిన, కొత్త బ్రీడింగ్ బాక్స్ ఒకటి తీసుకొని పెట్టిన, దాంట్లో కొంచెం ఫస్ట్ నేనే కాటన్ పెట్టిన, ఆ కాటన్ని మళ్ళీ అది మొత్తము చిన్న చిన్న పీసులా కొట్టేసి సెట్ చేసుకుంది. బయటకు వచ్చింది చూడండి. ఇది మార్నింగ్ టైంలో తీసిన వీడియో. ఇది మార్నింగ్ 7 o'clock కూడా బయటికి రాలేదు ఇంకా. నేను వెళ్ళి పిలుస్తున్నా అప్పుడే వస్తుంది ఇంకా. ఏ బిట్టు అట్లా ఇట్లా ఉంటుంది దాన్ని. ఇంకా ఇల్లంతా తిరుగుద్ది, ఏం కావాలో అది తింటుంది, ఇక్కడ పడుకుంటుంది. అట్లా అప్పుడప్పుడు పైకి వెళ్ళి పైన చెట్ల మీద కూడా తీసుకెళ్తా.